హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేటు రావడం జరిగింది. వీళ్ళందరి ఖాతాల్లోకి 13,000 రూపాయలు ఈ ఆగస్టు 15వ తేదీ వచ్చేలోపు విడుదల చేయబోతున్నారు. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు మరోసారి వీళ్ళందరికీ ఛాన్స్ ఇవ్వబోతున్నారు. ఎవరికి ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తల్లికి వందనం స్కీమ్ గురించి ఒక చాలా మంచి వార్త మీకోసం. జూన్ 12న ఫస్ట్ విడత, జూలై 10న సెకండ్ విడతగా డబ్బులు విడుదల చేసిన ఇంకా చాలామందికి డబ్బులు రాలేదు కదా, వాళ్ళందరికీ ఇది సూపర్ ఛాన్స్. ఇప్పుడు ప్రభుత్వం మరో గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. అంటే మీరు ఫస్ట్ విడత నుంచి సెకండ్ విడత వరకు డబ్బులు రాకపోయినట్లయితే మళ్ళీ ఆగస్టు 15వ తేదీ వరకు గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఎక్కడ గ్రీవెన్స్ పెట్టాలంటారా? మీ స్కూల్ ద్వారా లేదా సచివాలయం ద్వారా లేదా మీ సేవా కేంద్రాల ద్వారా మీ వివరాలతో అప్లై చేయొచ్చు. మీరు మొదటిగా ఎప్పుడో గ్రీవెన్స్ పెట్టి అయినా ఫలితం రాలేదంటే కూడా ఎలిజిబులే. ఇప్పుడు మళ్ళీ మీరు పెట్టొచ్చు. ఆగస్టు 15వ తేదీ వరకు అవకాశం ఉంది కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేసేయండి. డాక్యుమెంట్లు రెడీగా ఉంచుకోండి. విద్యార్థి బ్యాంక్ డీటెయిల్స్, స్కూల్ గుర్తింపు, గత గ్రీవెన్స్ స్టేటస్ ఉంటే బెటరు. సో ఇది చాలా మంచి అవకాశం, తప్పకుండా వినియోగించుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.